మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు పొలంలో ఉన్నారు. Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు ప్రజెంటు అమ్మ వాళ్ళ ఊర్లో పొలంలో అయితే ఉన్నాము. అమ్మ వాళ్ళు పొలంలో చామదుంపలు అనేవి వేస్తున్నారు. మరి వాళ్ళకి హెల్ప్ చేయడానికి మనం రావాలి కదా. వాళ్ళు కష్టపడేది మన కోసమే కదా. మన కోసం కష్టపడేటప్పుడు మన వంతు సాయం వాళ్ళకి అందివ్వాలి కదా. మనం ఎక్కడున్నా మన అవసరం మన సాయం అక్కడ ఉంది అంటే ఖచ్చితంగా రావాలి అండి. మ్యారేజ్కి ముందు ఇవన్నీ నాకు అలవాటేను. ఒక సైడ్ చదువుకుంటానే అమ్మ వాళ్ళకి హెల్ప్ చేసేదాన్ని. ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక కూడా నా అవసరం అక్కడ ఉంది అంటే ఖచ్చితంగా వస్తాను. పొలంలో అయితే చామదుంపలు వేయడానికైతే ముందు రోజే మనుషులను అయితే పెట్టి మొత్తం ఇలా సవ్వలు కాలువలు అనేవి మొత్తం రెడీ అయితే చేసేసాము.
వాళ్ళు చూసేదే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి.
మా పిల్లలకి ఇప్పుడు స్కూల్కి వెళ్తా ఇక్కడ వాళ్ళకి పొలం అనేది అలవాట్లేదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు. ఆ పొలంలో తిరుగుతూ అల్లరి చేస్తారు. ఇలా ముందు రోజే మేము చామదుంపలు చూడండి ఇలా ఉంటాయి, చాలామందికి తెలుసు. ఇవి ఇత్తనము చామగడ్డ. వీటిల్ని వేయడానికి ఒక 2 నెలల ముందే బాగా గాలి తగిలే చోట గాలికి ఆరబెట్టి వీటిలో ఉన్న చిన్న పిల్ల పెద్ద గడ్డ అంటే చిన్న గడ్డ పెద్ద గడ్డ అనేది గ్రేడింగ్ చేసేస్తాము. ఇలా గ్రేడింగ్ చేసి చూసారా, మీకు గడ్డ కూడా పైన కొంచెం గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఇత్తనం గడ్డ కాబట్టి మనం వేసేసరికి అలా రావాలి. ఇలా ముందు రోజే అన్నీ కూడా బస్తాల్లో తెచ్చి పొలంలో అయితే పెట్టేసి, అంటే నెక్స్ట్ డే మార్నింగు పొలంలో పంట వేయడానికి బాగుందన్నారు టైం అనేది 4 నుంచి 5 వరకు. ఈ లోపల ఈ మంచి టైంలో దేవుడికి పెట్టుకోవడానికి, విఘ్నేశ్వర పూజ చేసుకోవడానికి బాగుంది అన్నారు. మేమైతే ఉదయాన్నే లేచి ఊర్లో ఉన్న గ్రామదేవత పోలేరమ్మకైతే అమ్మవారికి టెంకాయ అనేది అమ్మవారికి పెట్టుకొని అమ్మవారి దగ్గర చామగడ్డలు అవి పెట్టుకొని మేమైతే పొలానికి అయితే బయలుదేరాము. చూసారా ఎంత చీకటిగా ఉందో. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పొలానికైతే 3 కిలోమీటర్లు వెళ్ళాలి. మేమైతే పోలేరమ్మకు పూజ చేసుకున్నాక బైక్లో అయితే బయలుదేరాము. మామూలుగా అయితే ఇంటి దగ్గర అయితే 6-7 వరకు అస్సలు లేము. కానీ ఇక్కడ ఎంత చీకటైనా వర్క్ ఉంది కాబట్టి కంపల్సరీ లేవాలి. అందులోనూ ఇన్ టైంలో మంచి టైంలో పొలంలో విఘ్నేశ్వరి పూజ అనేది చేసుకోవాలి. ఫైనల్గా పొలంలోకి అయితే వచ్చేసాము. వచ్చి 4 నుంచి 5 మధ్యలో పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. మొత్తం చీకటి. మేము ఎప్పుడు పొలంలో వరి నాట్లు వేసినా ఇలా చామదుంపలు పైరు వేసినా ఖచ్చితంగా విఘ్నేశ్వర పూజ అనేది కంపల్సరీ చేస్తాము. ఇది చాలామందికి పొలం పనులు రైతు బిడ్డలకి చాలామందికి కూడా ఇది చాలా బాగా తెలుసు ఈ పూజ అనేది. మట్టితో 3 ముద్దలు ఇలా మట్టి ముద్దలు అనేవి పెట్టుకొని పసుపు కుంకుమ పూలతో అలంకరించి ఇలా అరటిపళ్ళు పూలు ఇలా పూజ అనేది చేస్తాము. ఇక్కడ పెట్టే ప్రసాదము నానబియ్యము అంటాము. ఈ నానబియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి అందులో కొంచెం బెల్లం వేసి ఇక్కడ దేవుడి ముందు పెట్టిన అరటిపళ్ళు, దేవుడికి సమర్పించిన టెంకాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా, కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవన్నీ కలిపి తింటే చాలా బాగుంటుందండి టేస్టు. ఈ టేస్ట్ చాలామందికి పల్లెటూరులో చాలామందికి ఇష్టం కూడా. మీలో ఎవరన్నా తిన్నవాళ్ళు ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇలా ఫైనల్గా విఘ్నేశ్వర పూజ అయితే పూర్తి చేసుకునేసరికి మాకు 6 అయితే అయ్యింది. కాసేపు అలా కూర్చున్నాము. ఇంతలో మోటార్లకి పవర్ కూడా వచ్చేసింది. తర్వాత మోటార్ అయితే వేసి నీళ్ళంతా పొలమంతా కూడా నీళ్ళైతే పట్టేసాము. అందులోనూ పని వాళ్ళు కూడా వచ్చేసారు వేయడానికి. నా చుట్టూ అయితే టైం 6 అయినా కూడా మీకు సరిగా వీడియోలో కనిపించట్లేదు, కానీ నా చుట్టూ అస్సలు ఫుల్ మంచండి, మామూలు చలి లేదు.
Hi everyone, welcome to our channel. ఈరోజు ఉదయాన్నే అయితే పొలంలో ఉన్నామండి. మంచు చలిగా కూడా ఉంది. ఇంత ఉదయాన్నే పొలంలోకి వచ్చేసామండి.
నేనైతే స్వెటరు తీయాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ అట్నే పనిచేస్తున్నాను.
పొలంలో అయితే చాలా ఉన్నాయి. ఈ చామదుంపలు వేయడానికి.
బాగానే జరుగుతుంది. పని వాళ్ళు కూడా మనం అనుకున్న పని వాళ్ళు కూడా వచ్చారు. బాగానే జరుగుతుంది. పవర్ కూడా అనుకున్న టయానికే వచ్చింది, ఎటువంటి ఆటంకం లేకుండా. అనుకునే టైంకి మోటార్లో ప్రాబ్లం వచ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఏంట్రా ఇది అంతా బాగానే జరుగుతుంది అనుకునేసరికి ఇలా జరిగింది ఏంటి అనుకున్నాము. పొలంలో ఏమో పని వాళ్ళు వచ్చున్నారు, మోటార్ ఏమో రిపేర్ వచ్చింది. ఇప్పుడు ఆ మోటార్ ఏదన్నా ట్రబుల్ అయినా ఈ పని వాళ్ళ పని వేస్ట్ అయిపోతుంది, మన పని వేస్ట్ అయిపోతుంది. ఒక రైతు కష్టాలు ఇలానే ఉంటాయండి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. అలా అందులోనూ అది లోతు మోటరే, దాన్ని పైకి తీసి ఒక 1 అవర్ దాకా వేస్ట్ అయిపోయింది. మా నాన్నకైతే చూడండి ఎట్లా కూర్చోన్నాడో మా నాన్న, ఇదేంటి ఇట్లా జరిగింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, పని వాళ్ళేమో పొలంలో ఉన్నారు, ఈ మోటార్ ఏమో ట్రబుల్ ఇచ్చింది అని చెప్పి మా నాన్న చూడండి ఎలా కూర్చో ఉన్నారో అక్కడ. కానీ దేవుడు మన వెంట ఎప్పుడు ఉంటే ఏం కాదు. కానీ చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతాయి. ఒక 1 అవర్ అయితే లేట్ అయ్యింది. ఆ మోటార్ అనేది పైకి తీసి అది ఏం ప్రాబ్లమా ఏందనేది, అందులోనూ మన టైం అప్పుడు మెకానిక్ కూడా మనం ఫోన్ చేసిన వెంటనే రెస్పాండ్ అయ్యి పొలంలో పని వాళ్ళు ఉన్నారు, పని వేస్ట్ అయిపోతుంది రా అంటే రెస్పాండ్ అయ్యి వచ్చారు. తర్వాత ఆ మోటార్ అనేది పైకి తీసి అది ప్రాబ్లం ఏంటనేది చూసి మళ్ళీ అయితే మోటార్ అనేది స్టార్ట్ చేసాము. అలా ఆ రోజుతో పని అనేది ముగిచ్చేసాము. ఇలా 3 డేస్ అయితే వేసామండి చామదుంపలు అనేవి పొలంలోనూ.
కానీ ఎప్పుడు కూడా మేము తీసుకునే ఇత్తనంకి తీసుకునే చామదుంపలు అనేవి ఖచ్చితంగా సరిపోతాయి మాకు. కానీ ఈసారి ఏంటో మాకు అసలు అర్థం కాలేదు. 5 బస్తాల వరకు మాకు గ్యాప్ అనేది వచ్చేసింది. మళ్ళీ ఆ ఇత్తనం గడ్డ సరిపోక అప్పటికప్పుడు మళ్ళీ మా నాన్న వేరే చోటకెళ్ళి చాలా కష్టపడ్డాడు ఇత్తనం గడ్డ మళ్ళీ దొరకడానికి. అంటే ముందుగా అందరూ తీసేసుకుంటారు కాబట్టి మనకు అప్పటికప్పుడు సరిపోవు అంటే ఎవరు అడ్జస్ట్ చేయరు. కానీ మా నాన్న చాలా కష్టపడి ఫైనల్గా సాధించి మళ్ళీ ఇంకొక 5 బస్తాలు అయితే తీసుకొని వచ్చాడు. వాటిలన్నిటిని మా అమ్మ అయితే మళ్ళీ చిన్నగడ్డ పెద్దగడ్డ అని చెప్పి సపరేట్ చేస్తుంది. ఇలా అయితే ఫైనల్గా మేము 3 డేస్ అయితే చామదుంపలు అయితే పొలంలో వేయటం ముగిచ్చేసాము. ఫైనల్గా ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం పొలం అంతా అయితే వేసేసాము. I'm so happy. ఫైనల్గా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు జరిగినా పూర్తయిపోయింది. అసలు మాకు అర్థం కాని విషయము ఎప్పుడూ జరగలేదండి ఇలా. అంటే వేరే చోట పోస్తాం కదా ఇత్తనం గడ్డ, అక్కడ ఏదో మిస్ అయింది. కానీ మనకి క్లారిటీగా తెలియకుండా అది ఎవరు ఎత్తుకోపోయారో, దొంగలు ఎత్తుకోపోయారో, ఏం జరిగిందనేది మనకు క్లారిటీగా తెలియకుండా మనం ఒకరిని అనలేం కదా. కానీ ఎప్పుడూ జరగలేదట. 5 బస్తాలు అనేవి డిఫరెన్స్ వచ్చేసినాయి. ఇంకా భగవంతుడికే తెలియాలి ఏం జరిగిందనేది. మేమైతే మళ్ళీ కొనుక్కోవాల్సి వచ్చింది. మా కోసం ఈ పని వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. అందులో ఫెస్టివల్ వస్తుంది కాబట్టి వాళ్ళు త్వర త్వరగా కంప్లీట్ అయితే చేసేసారు.
Hi everyone, welcome to our channel.
ఇలా అయితే మేము పొలంలో చామదుంపలు అయితే వేసేసామండి.
ఈరోజు ఉదయాన్నే అయితే పొలంలో ఉన్నామండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి.
మంచు బాగా చలిగా కూడా ఉంది. ఇంత ఉదయాన్నే పొలంలో ఏం చేస్తున్నామంటే పొలంలో అయితే చామదుంపలు అయితే వేస్తున్నాము.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ఈ చామదుంపలు వేయడానికి.
నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు అయితే వస్తుంది.